హాయ్ అండి, Naa Vanta Ruchuluki స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఎంతో రుచిగా ఉండే ఈ వంజరం చేప కర్రీని ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చేసి చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్గా వాచ్ చేయండి. ఫ్రెండ్స్, ఇంక వీడియో స్టార్ట్ చేసేద్దాం.
రెండు పెద్ద ఉల్లిపాయలను మీడియం సైజులో కట్ చేసుకుని ఉంచుకోవాలి. అలాగే మూడు అంగుళాల అల్లం ముక్కను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అల్లం ముక్కలతో పాటు ఒక చిన్న వెల్లుల్లిపాయను కూడా తీసుకుని ఇప్పుడు వీటన్నిటిని రోటిలో వేసుకుని కచ్చాబచ్చాగా దంచుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియోను చూస్తున్న వాళ్ళు ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే నేను తర్వాత పెట్టే వీడియోలను మీరు మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను నెక్స్ట్ పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వన్ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర, ఎనిమిది లవంగాలు, యాలక్కాయ ఒకటి, అంగుళం దాల్చిన చెక్క ముక్కను వేసుకుని ఇప్పుడు వీటన్నిటిని మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసుకుని చేపల కూరను వండుకోవడానికి వీలుగా ఉండే ఒక వెడల్పాటి పాత్రను పెట్టుకోవాలి. పాత్ర కొద్దిగా వేడెక్కిన తరువాత ఒక చిన్న గ్లాసు గాను నూనెను వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తరువాత నాలుగు పచ్చిమిరపకాయలను ఘాటు పెట్టుకుని వేసుకుని వీటిని లో ఫ్లేమ్లో కాసేపు బాగా వేగనివ్వాలి. పచ్చిమిర్చి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా రోటిలో దంచుకుని ఉంచుకున్న ఉల్లిపాయ పేస్టు, అలాగే ఉల్లిపాయ పేస్ట్కి సరిపడా కల్లుప్పుని వేసుకుని లో ఫ్లేమ్లో బాగా వేగనివ్వాలి. కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పేస్ట్ కొద్దిగా వేగిన తరువాత మనం గ్రైండ్ చేసి ఉంచుకున్న మసాలా పౌడర్ని కూడా వేసుకుని పచ్చివాసన పోయే వరకు బాగా వేగనివ్వాలి. ఈ విధంగా ఉల్లిపాయ పేస్టు అలాగే మసాలా పౌడర్ బాగా వేగిన తరువాత మనం ముందుగా టూ అవర్స్ పాటు మ్యారినేట్ చేసి ఉంచుకున్న చేప ముక్కలను వీడియోలో చూపించిన విధంగా సైడ్ బై సైడ్ పరుచుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక చిన్న క్లిప్ మిస్ అయింది. అదేంటంటే ఉప్పు నిమ్మరసం వేసుకుని శుభ్రం చేసుకున్న వన్ కేజీ వంజరం చేప ముక్కల్లో రెండు స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు, ఒక చిన్న టీ స్పూన్తో రెండు టీ స్పూన్ల పసుపు, అలాగే ఒక చిన్న గ్లాసు గాను నూనెను వేసుకుని అన్ని చేప ముక్కలకు బాగా పట్టించుకోవాలి. ఇలా చేయటం వలన ఉప్పు కారం బాగా పట్టి చేపల కర్రీ మరింత టేస్టీగా ఉంటుంది. తరువాత మూత పెట్టుకుని సిమ్లో కాసేపు మగ్గనివ్వాలి.
మధ్యలో ఒకసారి మూత తీసుకుని గరిటె పెట్టకుండా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. ఇలా ఐదు నిమిషాలు ఒకవైపు మగ్గిన తరువాత మూత తీసుకుని ముక్క విరిగిపోకుండా స్లోగా గరిటెతో రెండో వైపు తిప్పుకోవాలి. ఈ విధంగా మొత్తం ముక్కలను తిప్పుకున్న తరువాత మూత పెట్టుకుని మరో ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. తరువాత చేప ముక్కలను తీసుకున్న గిన్నెలో కొంచెం వాటర్ వేసుకుని వేసుకోవాలి. అలాగే ముక్కలు మునిగేంత వరకు అంటే one and half glass water కూడా వేసుకుని వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తరువాత మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో కర్రీ దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. మధ్యలో మూత తీసుకుని కొద్దిగా కొత్తిమీరను చల్లుకోవాలి. ఫ్రెండ్స్, దీనికన్నా ముందు వేరే ఛానల్ ఉన్నదని చెప్పాను కదా, ఆ ఛానల్కి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. ఆ ఛానల్లో కంటెంట్ కూడా మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. కూర అడుగంటి పోకుండా మధ్యలో ఒక్కొక్కసారి మూత తీసుకుని ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. కర్రీ కొద్దిసేపు ఉడికిన తరువాత వీడియోలో చూపించిన విధంగా స్లోగా రెండో వైపు తిప్పుకోవాలి. చివరిగా మూత తీసుకుని ఆయిల్ ఈ విధంగా పైకి తేలిన తరువాత చివరిగా ఇంకొంచెం కొత్తిమీరను చల్లుకుని బాగా కలుపుకున్న తరువాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అండ్ యమ్మీ యమ్మీగా ఉండే వంజరం చేప కర్రీ రెడీ.
అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచిగా ఉండే ఈ వంజరం చేప కర్రీ రెడీ. మరి మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి మరి మీకు ఎలా వచ్చిందో క్రింద ఇచ్చిన కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి అయితే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye bye friends.